హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, జనవరి 10, 11, 12 తేదీలలో జరగబోయేది ఇదే. అదృష్టం తలుపు తడుతుంది, డబ్బు రాబోతుంది. వినకపోతే నిజంగా ఇది నీ కర్మేనమ్మని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని బాబాగారు మనకు అందించాలనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించే ఏ సందేశాన్ని అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో మన అందరు కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోను వినడం అయితే స్టార్ట్ చేయండి. ఇక అంతేకాకుండా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, జనవరి 10, 11, 12 తేదీలలో జరగబోయేది తెలిస్తే నిజంగా నువ్వు చాలా సంతోషపడతావమ్మా. ఆ అదృష్టం తలుపు తట్టబోతుంది. ముఖ్యంగా జనవరి 10 ముక్కోటి ఏకాదశి. ఈ ముక్కోటి ఏకాదశి రోజు నేను చెప్పిన ఈ చిన్న పని చేసుకుంటే జీవితాంతం కూడా సంతోషంతో నీ జీవితం నిండిపోతుంది. నీ జాతకంలో ఉన్న దోషాలు మొత్తం కూడా తొలగిపోయి నీ జీవితంలోకి అదృష్టం అనేది అడుగు పెడుతుంది. నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. నువ్వు ఏది కోరినా కూడా అదే జరుగుతుంది. తల్లి, నేను చెప్పిన ఈ చిన్న పని చేసుకో. దానికంటే ముందు నీకు దీనికోసం 6 మాటలు చెప్తామని చెప్పి అనుకుంటున్నాను. ఎవరైతే ఈ 6 మాటలని చక్కగా వారి జీవితంలో ఆచరిస్తే వారు ఏది చేసినా కూడా కలిసి వస్తుంది. అంతేకాకుండా భవిష్యత్తులో వారికంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఎదుటి వారి దృష్టిలో ఏర్పడుతుంది. బిడ్డ, నా బిడ్డ ఎప్పుడు కూడా గొప్ప స్థాయిలో ఉండాలి అన్న ఉద్దేశంతో ఈ విషయాలను నేను మీతో పంచుతున్నాను. తల్లి, నా మాట పెడచెవిన పెట్టకు. ఈ మాట నువ్వు వినకపోతే ఇప్పుడు అనుభవిస్తున్న కష్టాలన్నిటికీ కూడా నువ్వు చేస్తున్న తప్పులు పదే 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 చేసి ఇంకా కష్టాల పాలవుతావు. ఎందుకంటే ఏ తండ్రి కూడా తన బిడ్డ కష్టకాలంలో ఉంటే చూడలేడమ్మా. నా బిడ్డ ఎప్పుడు కూడా సంతోషాలు అనుభవించాలి, భోగాలు అనుభవించాలి అని చెప్పి ఏ తండ్రి అయినా కోరుకుంటారు. అలాగే నేను కూడా అదే కోరుకుంటున్నాను బిడ్డ. కనుక చెప్పే ప్రతి మాట నిన్ను దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను, జాగ్రత్తగా విను తల్లి. ఎప్పుడైనా కానీ ఎదుటివారు నిన్ను చూసినప్పుడు కానీ, లేదా నువ్వు ఎదుటివారిని చూసినప్పుడు కానీ, నీ గురించి కానీ లేదా నువ్వు ఎదుటివారి గురించి కానీ ఒక అంచనా అంటూ వేస్తూ ఉంటావు. అదేంటి అంటే కనుక, వారు తెలివిగా ఉన్నారా, తెలివిగా మాట్లాడుతున్నారా, వారి పద్ధతి ఎలా ఉంది, నిజంగా వారి మాట మనం వినొచ్చా, వారిని నమ్మొచ్చా అని చెప్పి ఎదుటివారిని అంచనా వేస్తుంటాము. అలాగే నీతో మాట్లాడే వాళ్ళు కూడా ఖచ్చితంగా నిన్నంటూ ఒక అంచనా వేసుకుంటారు. కనుక ఎప్పుడైనా కానీ ఎందుకు, ఎప్పుడు, ఎలా, ఎంతవరకు అని తెలిసిన వ్యక్తే తెలివైన వ్యక్తిగా గుర్తించబడతారు. తల్లి, అందరు కూడా మౌనంగా ఉండరు. కొంతమంది లొడా లొడా మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది చిన్నదాన్ని పెద్దదిగా తీసుకొని గొడవ పడుతూ ఉంటారు. కొంతమంది తెలివిగా సైలెంట్గా ఉంటారు. ఇలా తెలివిగా మౌనంగా ఉండేవారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. వారితో స్నేహమైనా కానీ, వారితో వ్యాపారమైనా కానీ, వారితో సంబంధమైనా కానీ, వారితో స్నేహమైనా కానీ ఆచితూచి చేయాలి అని చెప్పి గుర్తుంచుకోవాలి. బిడ్డ, ఎప్పుడైనా కానీ సైలెన్స్ అనేది మనిషి జీవితానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. మీ మాటే ఎదుటివారికి బలం అవుతుంది. ఒకసారి నీ మాట ఎదుటివారికి బలహీనం అవుతుంది. ఒక దెబ్బ కొట్టినా కానీ మర్చిపోతారేమో కానీ మనుషులు ఒక మాట అంటే మాత్రం జీవితాంతం ఆ మాటని పట్టుకొని పదే పదే గుంజుకుంటూ ఉంటారు. కనుక మనిషి మాట మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి అని చెప్పి గుర్తుంచుకోవాలి. బిడ్డ, అందులో చెప్పే మొదటి మాట ఏంటి అంటే కనుక సైలెన్స్ మేక్ ఓపెన్ కన్ఫ్యూజ్డ్. అంటే నువ్వు ఒకసారి స్నానానికి వెళ్ళినప్పుడు అందరూ కూర్చొని ఒక విషయం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అలా అందరూ ఒక చోట ఉన్నప్పుడు నీ యొక్క మనుషులు అంటే వారు దేని గురించి అయితే మాట్లాడుకుంటున్నారో, వారు దేని గురించి అయితే అంచనా వేసుకుంటున్నారో దాని గురించి నీకు తెలిసినా కూడా నలుగురి కూడా మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఎదుటి వారికి సలహాలు ఇచ్చి, ఎందుకంటే వారు నీ మాటని నలుగురితో పోల్చుకొని తీసి పడవేస్తుంటారు. అలా కాకుండా ఇక్కడ ఇంతమంది ఉంటే చెప్పే మాట నేను వినాలి అని చెప్పాలనుకుంటుంటారు. కనుక అటువంటి సమయంలో నువ్వు సైలెంట్గా ఉండాలన్నమాట. ఎలా సైలెంట్గా ఉండినప్పుడు కూడా ఎంతమంది మాట్లాడుతుంటే అతను మాట్లాడతాడా, ఆవిడ మాత్రం సైలెంట్గా ఉంటుందంటే కనుక తనకు ఏదో ఒక విషయం తప్పనిసకుండా తెలిసే ఉంటుంది. కనుక ఇప్పుడు ఈవిడని అడిగి సలహా తీసుకుందాము లేదా ఇతన్ని అడిగి సలహా తీసుకుందాము చెప్పి వారు మీ దగ్గర సలహా అనేది తీసుకుందాం అని అవకాశం అయితే ఉంటుంది. మీ దగ్గరకు వచ్చి సలహా అనేది తీసుకోకపోయినా కానీ వారు మీరు ఏదైనా నోరు తెరిచి ఏదైనా చెప్తారేమోనని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. అలా మీ దగ్గరికి వారి నోటితో వారు సలహా ఇవ్వమని అడిగినప్పుడు మాత్రమే 10 మందిలో ఉన్నప్పుడు నోరు ఎత్తాలి తప్ప అనవసరంగా నలుగురితో పాటు నారాయణలాగా ఏదో ఒకటి మాట్లాడితే మాత్రం అక్కడ నీ మాట అనేది చెల్లదు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. కనుక నలుగురిలో ఉన్నప్పుడు మాత్రం ఉచిత సలహాలు ఇచ్చే ప్రయత్నం చేయవద్దు అని గుర్తుపెట్టుకో. ఇక రెండవది ఏంటి అంటే గనక సైలెన్స్ అనేది ఒక లేజర్ ఫోకస్ లాగా పీల్చేస్తుంది. అంటే సైలెన్స్ బుల్స్ లేజర్ ఫోకస్ అనమాట. అంటే బుద్ధుడు చెప్పిన మాట నీతో చెప్తానమ్మా, జాగ్రత్తగా విను. బుద్ధుడు ఏం చెప్పారు అంటే ఒక 3 మాటలు చెప్పాడు. ఈ మాట అక్కడ ఒక మాటను ఒక మాట మాట్లాడేటప్పుడు ఆ మాట విలువైనదేనా, ఈ మాట వల్ల ఉపయోగం ఉందా లేదా, ఈ మాట ఇప్పుడు నీకు అవసరమేనా అని చెప్పి ఈ మూడింటిని అంచనా వేసుకొని ఎదుటివారితో మాట మాట్లాడేటప్పుడు మాట్లాడాలి. అంటే నీ మాటకు అక్కడ విలువ ఉంటేనే నోరు తెరిచి మాట్లాడాలి. నీ మాట అక్కడ ఉపయోగపడితేనే నువ్వు నోరు తెరిచి మాట్లాడాలి. నీ మాట అక్కడ నీకు అవసరమైతేనే మాట్లాడాలి తప్ప ఏదో నేను కూడా మాట్లాడాలి కదా అని చెప్పి మాట్లాడకూడదు అని గుర్తుపెట్టుకో. ఇక మూడవది ఏంటి అంటే కనుక సైలెన్స్ సెకండ్స్ పీపుల్స్ అంటే అటెన్షన్. అంటే పీపుల్స్ ప్రజలు సైలెన్స్గా ఉన్నప్పుడు మీ పక్కన ఒక అటెన్షన్తో ఉంటారంటే ఒక శ్రద్ధతో ఉంటారు. నువ్వు ఎప్పుడైనా కానీ ఇంటి పక్కన వాళ్ళని కానీ ఇంకెవరినైనా కానీ గమనించి ఉన్నట్లయితే ఆ అమ్మాయి అస్సలు మాట్లాడదు, కానీ మాట్లాడే ఒక్క మాట అయినా కానీ తెలివిగా రామబాణంలాగా వదులుతుంది. ఆ అమ్మాయి చాలా తెలివైనది, సైలెన్స్గా ఉంటుంది, కానీ ఎక్కడ ఏం మాట్లాడాలి ఎలా మాట్లాడాలి అని చెప్పి ఆ అమ్మాయికి లేదా ఆ అబ్బాయికి బాగా తెలుసు. అతడు చాలా తెలివైన వాడు అని చెప్పి నీ మీద ఒక ప్రత్యేకమైన శ్రద్ధ అనేది అవతల మనిషికి వస్తుంది. కనుక ఊరికనే లొడా లొడా మాట్లాడకుండా చాలా విషయాలలో సైలెంట్గా ఉండాలి. మనిషి సైలెంట్గా ఉన్నప్పుడు మనసు మెదడు ఆలోచిస్తాయి. అప్పుడే తెలివైన నిర్ణయాలు నీకు వస్తాయి. అంతేకాకుండా ఎప్పుడు మాట్లాడుతూనే ఉండే వాళ్ళకి ఆలోచన అనేది జరగదు కాబట్టి వారి మాటలకు అంత విలువ ఉండదు అని గుర్తుంచుకోవాలి. ఇక నాలుగవది ఏంటి అంటే గనక సైలెన్స్ బుల్స్ టెస్ట్. అంటే నలుగురితో నీకు ఒక నమ్మకం అనేది ఏర్పడాలి. అది నీ మౌనంతో ఏర్పడాలి. నలుగురితో నీ పని చేయాలి అంటే గనక ముఖ్యంగా నీ ముఖం బాగుంది, నువ్వు బాగున్నావు, నువ్వు అందరిగా ఉన్నావు అని చెప్పి ఎదుటివారు నీతో వచ్చే స్నేహం చేయరు కదా తల్లి. నీ మీద ఒక నమ్మకం ఉంటేనే స్నేహం చేస్తారు. అటువంటి నమ్మకాన్ని కూడా ఆ సైలెన్స్ ఇస్తుంది. ఎందుకంటే మాట్లాడడం అంటే మాట్లాడడం అంటే కూడా ఎప్పుడు కూడా ఎదుటివారి యొక్క మాటకు విలువ ఇవ్వడం, ఎదుటివారి మాట వినడం నేర్చుకోవాలి. అలా వారి మాటలను విని వారి యొక్క ప్రవర్తనను అర్థం చేసుకొని దానికి తగ్గట్టుగా నీ ప్రవర్తన కూడా ఉన్నట్లయితే ఎదుటివారు ఖచ్చితంగా నిన్ను నమ్ముతారు అని గుర్తుపెట్టుకోవాలి. కనుక సైలెన్స్గా ఉన్న వాళ్ళ మీద ఎదుటివారికి ఒక నమ్మకం కూడా ఏర్పడుతుంది. అది కేవలం ఒక మౌనంగానే రాదు, ఒక క్రియలను బట్టి కూడా వస్తుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఐదవది ఏంటి అంటే గనక సైలెన్స్ బుల్స్ స్ట్రెంగ్త్. అంటే నీ యొక్క మౌనం నీ యొక్క బలాన్ని కూడా పెంచుతుంది అని గుర్తుపెట్టుకో. అందరిలో ఉన్నప్పుడు మాట్లాడొద్దని చెప్పాను కదా తల్లి, అదే విధానంగా అందరిలో ఉన్నప్పుడు తెలివిగా ఎందుకు, ఎప్పుడు, ఎలా, అవసరం ఎంతవరకు అని ఆలోచించి మాట్లాడే వారికి బలం కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే నువ్వు చాలామంది పెద్ద మనుషులను గమనించుకున్నట్లయితే వారు లొడ లొడ మాట్లాడరు. అవసరమైనప్పుడు ఒక మాట మాట్లాడినా కూడా వారి మాటకి ఎదుటి వారు విలువని ఎక్కువగా ఇస్తుంటారు. అలా మాట ఒక బలంలాగా అక్కడ ఉపయోగపడుతుంది. అంతటి బలాన్ని ఇస్తుంది మౌనం. కనుక ఆలోచన జ్ఞానంతో మనస్సుతో ఆలోచించి పెదవుల వెంట వచ్చిన ఒక చిన్న మాట అయినా కానీ నీ యొక్క బలాన్ని, నీ యొక్క స్టేటస్ని పెంచుతుంది అని గుర్తుపెట్టుకో. ఇక ఆరవది ఏంటంటే కనుక సైలెన్స్ హెల్ప్స్ టు నిక్ షెట్. అంటే నీ యొక్క సైలెన్స్ మౌనం ఏదైతే ఉంటుందో అది ఎదుటి వాళ్ళ ముందు నువ్వు ఎప్పుడైతే సైలెంట్గా ఉంటావో అప్పుడు నీ బలం ఏంటో, నీ యొక్క బలహీనత ఏంటో ఎదుటి వారికి తెలియదు. అలా తెలియకపోవడం వల్ల నీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. నువ్వు ఏదైనా ఉద్యోగానికి వెళ్ళావు, నీ యొక్క యజమానిని ముందు కూర్చొని నువ్వు ఎంత జీతాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అన్నప్పుడు నువ్వు సైలెంట్గా ఆలోచించుకోవాలి. వారు అలా ఆలోచనలో పడినప్పుడు ఎంత అడుగుతారో, అతడి యొక్క ఆ సర్టిఫికెట్స్కి ఎంత వాల్యూ ఉందో, ఇతడు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశారు అని చెప్పేసి అది యొక్క కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతారు. అలా కన్ఫ్యూజ్లోకి వెళ్ళి నువ్వు లేట్గా మాట్లాడే లోపే వారు నీకు ఒక అమౌంట్ చెప్తూ ఉంటారు. ఆ అమౌంట్ మీద నువ్వు ఇంకొంచెం అడగగలిగితే ఆ టైంలో నువ్వు నిజంగా జీతాన్ని ఎక్కువగా అడిగినట్లు అవుతుంది, దాన్ని ఒప్పుకున్నట్టు అవుతుంది అన్నమాట. అంటే సైలెన్స్ అనేది ఎదుటివారి యొక్క భయాన్ని కూడా గురిచేస్తుంది. దానివల్ల నువ్వు లాభాన్ని కూడా పొందవచ్చు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. బిడ్డ, ఈ 6 రకాలుగా నువ్వు నీ యొక్క మౌనాన్ని ఉపయోగించుకోగలిగావు అంటే గనక జీవితంలో నీకంటూ ఒక ప్రత్యేకమైన విలువ ఏర్పడుతుంది, ఒక ప్రత్యేకమైన గౌరవం ఏర్పడుతుంది. నీ నుంచి ఎదుటివారి సలహాలను తీసుకుంటూ ఉంటారు. ఆ సలహాలను ఎదుటి వాళ్ళకి ఉపయోగపడుతు ఇస్తే వారి దృష్టి వారిలో నీ యొక్క తెలివైన వ్యక్తిగా మిగిలిపోతావు అని గుర్తుపెట్టుకో. ఎందుకంటే నా బిడ్డ ఎప్పుడు కూడా ఎదుటి వారి ముందు చులకన కాకూడదమ్మా. నా బిడ్డ ఎప్పుడు కూడా ఎదుటి వారి ముందు ఒక స్థాయిలో నిలబడాలి, ఒక ప్రత్యేక స్థానంలో నిలబడాలి. అప్పుడే నాకు సంతోషంగా ఉంటుందని చెప్పి ఈరోజు బాబాగారు మనకు ఈ 6 ముఖ్యమైన మాటల్ని చెప్పారు. అసలు విషయానికి వస్తే జనవరి 10, 10, 11, 12 తారీఖులలో బిడ్డ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, ముఖ్యంగా రేపు ముక్కోటి ఏకాదశి రోజు ఎవరైతే ఈ 10వ తారీఖు నేను చెప్పిన ఈ చిన్న పని చేసుకుంటే వారు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అదేంటి అంటే గనక రేపు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రం పరుచుకున్న తర్వాత చక్కగా తలంటు స్నానం చేయాలి. ఈ విధంగా తలంటు స్నానం చేసి పసుపు రంగు చీర కట్టుకోవాలి ఆడవారైతే. మగవారైతే కనుక పసుపు రంగు టీషర్ట్ కానీ లేదా షర్ట్ కానీ వేసుకోవాలి. తర్వాత స్వామివారి ముందు అంటే వెంకటేశ్వర స్వామి వారి ముందు ఆ ఏడు కొండలు ఆపదల మొక్కుల వారి వెంకటేశ్వర స్వామి ముందు పిండితో దీపాన్ని చక్కగా తయారు చేసుకొని దాని మీద గంధంతో వెంకటేశ్వర స్వామి గోవింద నామాన్ని పెట్టి అందులో ఆవు నెయ్యి నేతిని పెట్టి ఆవు నేతిలో ఒక యాలకును వేసి చక్కగా పసుపు ఒత్తులతో దీపారాధన చేస్తే గనక ఆ దీపారాధన చేసుకునే సమయంలో నువ్వు ఏదైతే సంకల్పాన్ని కోరుకుంటావో ఆ సంకల్పం ఏంటో చెప్పుకొని నీకు నచ్చిన వారితో పెళ్ళి కావాలని, చేస్తున్న వ్యాపారంలో బాగా కలిసి రావాలని, లేదా ఆరోగ్యం చక్కగా ఉండాలని, లేదా సొంత ఇల్లు కట్టుకోవాలని కానీ, లేదా నా భర్త మారాలని కానీ ఏదైతే నువ్వు సంకల్పం చేసుకుంటావో నువ్వు ఆ దీపాన్ని వెలిగించి సంకల్పించుకోవాలి. తర్వాత ఒక పసుపు చిన్న క్లాత్ తీసుకొని అందులో కొంచెం పసుపుని కుంకుమని వేసి ఒక 5 రూపాయల బిళ్ళని పెట్టి దాన్ని నువ్వు భగవంతుడి ముందు ఒక ముడుపులాగా వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర పెట్టి నీ మనసులో కోరిక ఏంటో సంకల్పించుకొని దాన్ని ముక్కోటి ఏకాదశి రోజు నీ బీరువాలో కనుక పెట్టుకున్నట్లయితే నీకు మంచిగా కలిసి వస్తుంది. డబ్బు పరంగా అయినా కానీ లేదా బంగారం రూపంలో కానీ మంచిగా కలిసి వస్తుంది. డబ్బు అనేది అలా ప్రవాహంలా దూసుకు వస్తూనే ఉంటుంది అని గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా ముక్కోటి ఏకాదశి రోజు చేసే పూజలు తులసి దళం ఉంచడం, ఆ స్వామివారికి ఆ శ్రీవారికి తులసి మాలను ధరింపచేయడం, గుడికి వెళ్ళి ఉత్తర ద్వారాలు అనేటివి దర్శించుకోవడం వల్ల కూడా శుభ ఫలితాలు అనేటివి కలుగుతాయని గుర్తుపెట్టుకోవాలి. ఇక 11, 12 తారీఖులలో కూడా మీరు ఏదైతే పని చేయాలి అనుకుంటున్నారో ఆ పని చేయడం కానీ లేదా ఏదైనా ప్రారంభించాలని అనుకుంటే కనుక దాన్ని ప్రారంభించుకుంటే కూడా మీకు చక్కగా కలుసుబాటుతనంగా ఉంటుంది.
అంతేకాకుండా ఎటువంటి బాధ అనేది 3 రోజులలో కలగదు. చాలా సంతోషంగా ఆనందంగా ఉంటారు. మీ మీద ఉండే నెగిటివ్ ఎనర్జీ కూడా చాలా వరకు తగ్గుతుంది. మీ జాతక దోషాలు కూడా తొలగించుకోవడానికి ఈ 3 రోజులు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి తమలపాకుల మాలను మీరు పెట్టినా కానీ, లేదా ఆంజనేయ స్వామి గుడి ముందు 5 ప్రదక్షిణాలు చేసినా కానీ మీకు శుభప్రదంగా ఉంటుంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి.
గుడి ముందేంది మమ్మీ?
అంతేకాదు, ఈ 3 రోజులు శివాలయానికి వెళ్ళి ఆ పరమేశ్వరుని దర్శించుకొని ఇంకా ఆ లింగ రూపంలో ఉన్న శివుని దర్శించుకున్న మీకు శనిగ్రహ దోషాలుంటే అవి కూడా తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చాలా చక్కగా మనం చెప్పుకోవాలంటే కనుక ఈ 3 రోజులలో మీరు ఏ పని చేసినా కూడా కలిసి వస్తుంది. అందులో ముక్కోటి ఏకాదశి రోజు నేను చెప్పింది చెప్పినట్టుగా చేసుకో చూడండి, అద్భుత ఫలితాలు అనేటివి కలిసి వస్తాయి. మీరు కనీసం కొబ్బరి చిప్పలో నేతిని అంటే కొబ్బరి చిప్పలో ఆవు నేతిని వేసి ముక్కోటి ఏకాదశి రోజు దీపాన్ని పెట్టినా కూడా చాలా అద్భుత ఫలితం అయితే ఉంటుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజు మీరు ఒక్క దీపాన్ని వెలిగిస్తే మీరు 9 జన్మల వరకు దీపాన్ని వెలిగించినంత పుణ్యఫలం అనేది దక్కుతుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజు మీరు స్వామివారికి ఒక్క తులసిమాల సమర్పిస్తే మీరు 9 జన్మల వరకు తులసిమాలను సమర్పించినంత పుణ్యఫలం అనేది దక్కుతుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజు మీరు ఆంజనేయ స్వామికి అది ప్రదక్షిణలు చేస్తే 9 జన్మల వరకు మీరు ఆ భగవంతుడి ఆంజనేయ స్వామి ముందు ప్రదక్షిణ చేసినంత ఫలితం అయితే కలుగుతుంది. ముఖ్యంగా ముక్కోటి ఏకాదశి రోజు మీరు ఏ దేవుని ముందు దీపం పెట్టినా కూడా మీరు 9 జన్మల వరకు దీపం పెట్టినంత పుణ్యఫలం అయితే దక్కుతుంది. కనుక రేపటి రోజున మాత్రం మీరు ఈ అవకాశాన్ని, ఈ అదృష్టాన్ని ఉపయోగించుకోకుండా మాత్రం ఉండొద్దు. మీకు కలుసుబాటు తరం రావాలి అన్నా కానీ, మీరు పట్టిందల్లా బంగారం కావాలి అన్నా కానీ, మీ సంకల్పం సిద్ధింప చేసుకోవాలన్నా కానీ ఈ ముక్కోటి ఏకాదశి రోజు మీరు అద్భుతంగా ఉపయోగపడుతుంది. మిగతా 11, 11, 12 తారీఖులలో కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. కనుక మీరు ఏదైనా సరే చేసుకోవచ్చు. ఏదైనా వస్తువు కొనాలనుకున్నా కూడా ఈ 3 రోజులలో కూడా మీకు చక్కగా అనుకూలంగా ఉంటాయి. కాబట్టి ఆలోచించకుండా కొనుక్కోవచ్చు. అంతా మంచి జరుగుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకోండి అని చెప్పి ఈరోజు బాబాగారు అయితే మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారు కదండి. అంతేకాకుండా ఎవరైనా అప్పు ఇచ్చి మీకు తిరిగి ఇవ్వకపోతే కనుక ఈ 3 రోజులలో మీరు వారు అప్పు అడిగినట్లయితే కనుక వారే స్వయంగా మీ ఇంటికి వచ్చి మరి మీ బాకీ తీరుస్తారు అని కూడా గుర్తుపెట్టుకోండి. ఆ రకంగా కూడా మీరు డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ 3 రోజులు ఉపయోగించుకోండి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారు కదండి. ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో మీ అందరికీ కూడా అర్థమైందని చెప్పి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అర్థమైంది, నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి.
మొదటిసారికి ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుసుకుందాము. కంపల్సరీ ఈ విధంగా చేసుకోవడానికి ట్రై చేయండి. కొబ్బరి చిప్పలో నేతి దీపాన్ని అన్న వెలిగించండి, లేకపోతే పిండి దీపాలైనా వెలిగించండి. తులసి మాలను ధరింపచేయడం, గుడికి వెళ్ళి ఉత్తర ద్వారాలను అనేటివి దర్శించుకోవడం వల్ల కూడా శుభ ఫలితాలు అనేటివి కలుగుతాయి అని గుర్తుపెట్టుకోవాలి. ఇక 11, 12 తారీఖులలో కూడా మీకు ఏదైతే పని చేయాలి అని చెప్పి అనుకుంటున్నారో ఆ పని చేయడం కానీ, లేదన్నా ఏదైనా పని ప్రారంభించాలనుకుంటే కనుక దాన్ని ప్రారంభించుకుంటే కూడా మీకు చక్కగా కలుసుబాటుతనం అనేది ఉంటుంది. అంతేకాకుండా మీరు ఎటువంటి బాధ అనేది 3 రోజులలో కలగదు. చాలా సంతోషంగా ఆనందంగా ఉంటారు. మీ మీద ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా చాలా వరకు కూడా తగ్గుతుంది. మీ జాతక దోషాలు తొలగించుకోవడానికి ఈ 3 రోజులలో ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి తమలపాకుల మాల కూడా మీరు పెట్టినా కానీ, లేదా ఆంజనేయ స్వామి గుడి ముందు 5 ప్రదక్షిణాలు చేసినా కానీ మీకు శుభప్రదంగా ఉంటుంది అని చెప్పి గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా ఈ 3 రోజులలో శివాలయానికి వెళ్ళి ఆ పరమేశ్వరుని దర్శించుకున్నా కానీ, లింగ రూపంలో ఉన్న ఆ శివుణ్ణి దర్శించుకున్నా కూడా మీకు శనిగ్రహ దోషాలుంటే అవి కూడా తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చాలా చక్కగా మనం చెప్పుకోవాలంటే కనుక ఈ 3 రోజులలో మీరు ఏ పని చేసినా కూడా కలిసి వస్తుంది. అందులో ముక్కోటి ఏకాదశి రోజున నేను చెప్పింది చెప్పి.